హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే అందించారు. రైతులందరికీ కూడా క్రిస్మస్ కానుకగా శుభవార్తనైతే తెలిపారు. ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా ఒకేసారి వారి యొక్క ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా జమ అవుతాయనైతే తెలిపారు. అదేవిధంగా ఏ రైతుల ఖాతాలలో ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, మొదటగా ఏ రైతులకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల 25వ తారీఖున క్రిస్మస్ కానుకగా రైతులందరి ఖాతాలలో కూడా తొలి విడతగా 9,000 రూపాయలు అయితే ఏపీ రైతులకు మన ఏపీ కూటమి ప్రభుత్వం డబ్బులు అనేది కూడా అందించబోతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని అయితే తెలిపింది. అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. ఖచ్చితంగా పట్టాదార్ పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదార్ పాస్బుక్కి కంపల్సరీ మీ యొక్క ఆధార్ లింక్ అనేది కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే మనకు ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి ఒక వెబ్సైట్ లింక్ అనేది కూడా, అంటే కొత్త లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ లింక్ అనేది కూడా ఓపెన్ చేసిన వెంటనే మనకు ఒక లోగో కూడా ఏర్పడడం జరుగుతుంది. ఆ లోగోలో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో, అదేవిధంగా మీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారి ఫోటో అనేది కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది. అలా లోగో అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఆన్లైన్లో కూడా అప్డేట్ చేసుకోవడానికి మనకి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి తగిన పత్రాలను కూడా కలిగి ఉంటేనే ప్రతి రైతు కూడా ఈ పథకానికి అయితే అర్హులవుతారు. ఖచ్చితంగా అయితే ఆ లింక్ అనేది కూడా ఈ నెల 25వ తారీఖున క్రిస్మస్ కానుకగా విడుదల చేయబోతున్నారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి రైతు కూడా వెంటనే కూడా అప్లై చేసుకోండి. తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుని వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు. Thank you for watching our video.